Hello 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 check hello check hello.
అత్యుత్తమైన పండుగ ఓటర్ల దినోత్సవ పండుగ. మనమందరం ఈ యొక్క జాతీయ ఓటర్ల జన్మ హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు. ఈరోజు పదహైదవ
మున్సిపల్ కమిషనర్ గారి చేతుల మీదుగా ఈ రోజు ఓటు హక్కు జన్మ హక్కు అనే నినాదాన్ని తెలిపి ఈ రోజు ర్యాలీగా
ఒక్కరు కూడా ఎలక్షన్స్ టైంలోనే కాకోకుండా ఎవరైతే ప్రాస్పెక్టివ్ ఓటర్స్ ఉన్నా లేదా పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు ఉన్నా ఇంకా ఓటు నమోదు చేసుకోకపోతే ప్రతి ఒక్కరు ఓటు నమోదు చేసుకోవాలి. ఎందుకంటే ఇది మనకి కాన్స్టిట్యూషన్ ఇచ్చే రైటే కాదు, ఇది ఒక రెస్పాన్సిబిలిటీ కూడా. మనము మన ఏ ఎన్నికల్లో అయినా నాయకుడిని ఎన్నుకునే ఒక రెస్పాన్సిబిలిటీ కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోవాలి. అలాగే ఈ ఈవీఎంస్ మనం ఈవీఎంస్ కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో దానిపైన నమ్మకము, ఈవీఎంస్ యొక్క ఎవరు ట్యాంపర్ చేయలేదని ఒక ఇంటిగ్రిటీ ఈవీఎంస్ దానిపైన తెలపడానికి కూడా అది మనము సెక్రటేరియట్స్లో కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా దాన్ని కూడా పాల్గొని చూడొచ్చు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు లేకపోతే ఒకవేళ ఎవరైనా వేరే చోటు నుంచి వచ్చినా మనం షిఫ్టింగ్ అయినా పెట్టుకోవచ్చు, లేదా అడిషన్ పెట్టుకొని ఓటు హక్కుని మనము ఫామ్ సిక్స్ ద్వారా అడిషన్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఆఫ్ ఇండియా చాలా సంవత్సరాల ముందు ఏర్పాటు చేయడం జరిగింది. అది మనం నేషనల్ ఓటర్స్ డే కింద మనం సెలబ్రేట్ చేస్తాము. ఈరోజు ఈ స్టూడెంట్స్ ర్యాలీ మనం చేస్తున్నాము. అందరికీ ఒక ఎడ్యుకేషన్ లాగా ఇవ్వడం జరిగింది. ఎవరు ఎవరు ఓట్ కోసం ఎలిజిబుల్, ఎప్పుడు అప్లై చేయొచ్చు, ఎక్కడ అప్లై చేయొచ్చు, booth level officer concept, polling booth ఏంటి, బూత్ లెవెల్ ఆఫీసర్ ఎవరు ఉంటారు, ఎక్కడ అప్లై చేయాలి, ఎలా చేయాలి. వీళ్ళు కొంతమంది కోర్స్ ఎయిటీన్ ఇయర్స్ ఇంకా దాటలేదు, కానీ సెవెంటీన్ తర్వాత ప్రతి క్వార్టర్ అప్లై చేయొచ్చు మేడం చెప్పిన ప్రకారంగా. అది కాకుండా ముఖ్యంగా వాళ్ళు వాళ్ళ పెద్దవాళ్ళకి, ఇంటిలో ఉన్న వాళ్ళకి, నేబర్స్కి అందరికీ ఒక ఎడ్యుకేషన్ ఇస్తారు. మనం ఈ ఈరోజు అవేర్నెస్ ర్యాలీ చేసి ఆడిటోరియంలో అందరూ సమ్ వెరీ ఓల్డ్ ఓటర్స్తో అందరితో మాట్లాడి ఎక్కువ ఒక పంట వాతావరణంలో ఎలా మనం ఈ ఓటింగ్ ఒక హక్కు మాత్రమే కాదు, ఒక బాధ్యత లాగా అది ఒక ఆహ్వానం ఇచ్చి మనం దీని మీద ఎడ్యుకేషన్ క్రియేట్ చేస్తాం. Thank you.
Vote హక్కు, ఓటు హక్కు.
ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు.
పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఓటు వేస్తామని ఈ మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
జాతి, కులం, వర్గం, భాష కొనసాగుతోంది. ఈ యొక్క ర్యాలీలో ప్రతి ఒక్కరూ పాల్గొని ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా కోరమైనది. ట్రాఫిక్ నిలుపుకోండి.